Hello everyone, welcome to Aadya's lifestyle channel. Hello hi everyone, ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము ఉగాది ఎలా చేసుకున్నామో ఏంటో అనేది ఇవాళ మార్నింగ్ నుంచి కూడా తీద్దామని ఇలా స్టార్ట్ చేసా. ఉగాదికి కావాల్సింది వేప పువ్వు. ఇది ఆల్రెడీ నిన్న మేము నీట్గా చేసి పెట్టుకున్నాం, కాకపోతే అది కొంచెం మంచిగా లేదనిపించింది. ఇదైతే ఫ్రెష్గా ఇవాళ మార్నింగ్ మార్నింగే తేవడంతో దీన్ని తీయడం మొదలుపెట్టాం. కొంతమంది అయితే ఇలా పువ్వులానే వేసుకుంటారు. మేమైతే ఇలా పువ్వులా కాకుండా దీన్ని రేకలు, ఓన్లీ రేకలు డివైడ్ చేసేసుకుంటాం. ఎవరిష్టం వాళ్ళది. మేమైతే ఇలా రేకలు తీసుకుని వేసుకుంటాం. అలా అయితే ఇంకా చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. కాకపోతే ఇది ముందు రోజే మనం తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది దీనికి. అదే పువ్వులా వేసుకోవాలనుకుంటే వేప పువ్వు తీసేసుకుని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇది కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మా చిన్నప్పుడైతే మా అమ్మ మాకు ఇలా పువ్వుల్ని ఇలా తెంపి పక్కన పెట్టమని చెప్పి ఇలా చెప్పేది. అక్కడి నుంచి మిగతా ప్రాసెస్ అంతా తనే చేసేసుకునేది. ఈ విధంగా ఇలా మనం కొంచెం బాగా ఎక్కువగా నలపకుండా కొంచెం పై పైన అలా రే రేకలు అనేది ఊడేలాగా కొంచెం పై పైన నలిపితే ఆ రేకలు అనేవి అలా అలా అంటే వచ్చేస్తాయి. అవి తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. నేను కొంచెం చిన్న ప్లేట్లో అనడం వల్ల కొంచెం తక్కువ తక్కువగా వచ్చినట్టు అనిపించింది. తర్వాత ఇది రావట్లేదు సరిగ్గా అని చెప్పి అప్పుడు పెద్ద ప్లేట్లోకి మార్చుకుని అలా అంటే బాగానే ఎక్కువగానే వచ్చింది. మొత్తం అంతా ఇవాళ చేసింది అయితే అదిగో అది అది ఫ్రెష్గా ఉంది ఇవాళ ఇప్పుడు చేసింది కాబట్టి. అదే నిన్న చేసింది అయితే కొంచెం నల్లగా ఉండి అదైతే నాకు నచ్చలేదు. అందుకని ఇవాళ సరే ఫ్రెష్గా ఉంది కదా, ఇది వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి దాన్ని వేసాం. దీన్నే కొంతమంది అయితే కారపొడిలా చేస్తున్నారు, హెల్త్కి మంచిదని చెప్పి ఇది ఎండబెట్టి సంథింగ్ ఏదో చేస్తున్నారు. నాకైతే తెలియదు కానీ కారపొడి అయితే చేస్తున్నారని తెలిసింది. పువ్వులా వేసుకునే కన్నా ఇలా రేకల్లా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చిన్న తుక్కు కూడా ఏమీ లేకుండా ఓన్లీ రేకలే పక్కకు వస్తాయి కాబట్టి బాగుంటుంది. అలాగే మేము వేప పచ్చడి ఎలా చేస్తామన్నది చూడండి. ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. మేమైతే ఇలా చేసుకుంటాం. ఫస్ట్ బెల్లం వేసుకుని తర్వాత కొబ్బరికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, కొంచెం వేపుడు పప్పు, కిస్మిస్, అలాగే ఇంకా మన ఇంట్లో ఫ్రూట్స్ ఏవైనా ఉంటే అవి యాపిల్, ద్రాక్ష, అరటిపండు మా ఇంట్లో ఉన్నవి వేసుకున్నాం. ఇంకా సపోటా, ఖర్జూరం లాంటివి కూడా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. ఇదైతే నేను జీడిపప్పు కచ్చపచ్చగా మిక్సీ పడదాం అనుకుంటే అది కొంచెం మెత్తగా అయిపోయింది. లాస్ట్ కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకుని చింతపండు పులుసు వేసేసుకోవాలి. మనం మెయిన్గా వేయవలసింది వేప పువ్వు. అది ఇప్పుడు ఎలాగ రేకలు తీసుకుని రెడీ పెట్టుకున్నాం కాబట్టి అది కూడా వేసేసుకొని ఇప్పుడైతే కలిపేసుకుందాం. ఇలా రేకలు ఎంతమంది తీసుకుంటారు? చాలా వరకు నేను పువ్వులు వేయడమే చూసా, ఇలా రేకలు వేయడం అయితే చాలా తక్కువగా చూసా. మీరు కూడా ఇలా రేకలు వేస్తారా? కామెంట్ చేయండి.
మా వేప పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అప్పటికే ఆద్య లేచింది. సరే బాగానే లేచింది కదా అని చెప్పి తనని రెడీ చేసి గుడికి తీసుకెళ్దాం అనుకున్నాం. కానీ ఫస్ట్ మన ఇంట్లో దండం పెట్టుకోవాలి కాబట్టి మా దేవుడి గదిలోకి వెళ్దాం రండి. అప్పటికే మా అత్తయ్య గారు ఆల్రెడీ దండం పెట్టేసుకున్నారు. కోసమే ఆ దీపం నెయ్యి పోసి రెడీగా పెట్టారు. ఆల్రెడీ ఎలాగో ఆవిడ దండం పెట్టేసుకున్నారు కాబట్టి అది అన్నీ సర్దేశారు కాబట్టి తొందరగానే అయిపోయింది. ప్రసాదాలు అవన్నీ కూడా పెట్టేశారు. నేను లాస్ట్లో వెళ్ళి చిన్న దండం పెట్టేసుకుని, అది ఇవాళ ఉగాది కాబట్టి అంతా మంచి జరగాలని చెప్పి కోరుకుని హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి బయటకు వచ్చేసాను. అలాగే ఇవాళ నైవేద్యాలు కూడా పెట్టుకుంటారు. ఉగాది కాబట్టి, కొత్త సంవత్సరం కాబట్టి అందరూ ఆల్మోస్ట్ అందరూ నైవేద్యాలు పెట్టుకుంటారు. మా ఇంట్లో అయితే ఇలా పెట్టుకుంటారు. గోడకి పసుపు రాసి ఇలా ఐదు బొట్టుల్లా పెట్టి కింద మూడు రాళ్ళను తీసుకుని దా రాళ్ళకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి అలాగే అక్కడ వేపరబ్బలు ధూపం కూడా ఇచ్చి ఆ ఊరి గ్రామ దేవత ఉంటారు కాబట్టి ఆవిడ పేరు చెప్పుకొని ఇలా నైవేద్యం పెడతారు. నైవేద్యం కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా పెడతారు. కొంతమంది కళ్ళు దొరికినా కళ్ళు కూడా పెట్టుకుంటే మంచిదంట. మేము ఇలా దండం పెట్టుకుని నైవేద్యాలన్నీ పెట్టుకునేసరికి ఆద్య ఆడుకుని ఆడుకుని ఇంకా పడుకుంది. మార్నింగే లేవడం వల్ల తొందరగా పడుకుంది. అలాగే ఆద్య డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
ఎక్కడికి వెళ్దాం? గేటుది గేటుది ఎక్కడికి వెళ్దాం ఆద్య? ఎక్కడికి వెళ్దాం చెప్పు. ఓయ్ ఇటు చూడు, గుడికి వెళ్దామా? గుడికి. హాయ్ హాయ్ చెప్పు ఆద్య. హాయ్. ఇలా చూడు. అప్పుడే లేచేవెందుకు నువ్వు? గుడికి వెళ్తున్నావని తెలిసిందా నీకు? తెలిసిందా? అందుకే వచ్చేసావా? వచ్చి దండం పెట్టుకున్నావా? పెట్టుకున్నావా?
ఆద్య లేచాక మా పక్కనే ఉన్న శివాలయం అలాగే మా ఊరి గ్రామదేవత గుడి దగ్గరికి వెళ్ళి వచ్చాం. వచ్చాక మళ్ళీ డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకుని కాసేపు ఆడుకుంది. అలాగే ఇవాళ ఉగాదికి మా ఇంట్లో ఏమైతే స్పెషల్స్ చేసుకున్నామో అవి కూడా చూపిస్తాను రండి. అలాగే ఎవరింట్లో అయినా రైస్ ఉంటుంది కాబట్టి రైస్, పప్పు, చారు, కొత్త ఆవకాయ, బంగాళదుంప, బూరెలు, మా కొబ్బరికాయ, మామిడికాయ పచ్చడి, అలాగే గడ్డ పెరుగు. గడ్డ పెరుగు అని అంత స్పెషల్గా చెప్పానంటే మా ఇంట్లో ఎక్కువగా నువ్వు ప్యాకెట్ పెరుగే వాడుతూ ఉంటాం. లాస్ట్ ఇయర్ ఉగాదికి ఆద్య ఫోర్త్ మంత్ బేబీ. అప్పుడు నేను ఉగాది థీమ్ అని చెప్పి రెడీ చేసి పెట్టా. అది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశా. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఇదంతా అయ్యేసరికి తనకు భోజనం పెట్టి, అలాగే ఇవాళ మొత్తం అంతా ఆద్యాన్ని ఇలా రెడీ చేసి వీడియోస్ తీయడం, ఇలా మొత్తం అంతా నాకు టైం అంతా దీనికే పట్టేసింది. తర్వాత ఈ వీడియోలన్నీ ఎడిటింగ్ చేసేసరికి నాకు ఫోర్ అయ్యింది. మేమైతే ఈ ఉగాది ఇలా చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.